హై వ్యూవర్స్, తప్పు జనసేనదా, టీడీపీదా, BJP దా, లేకపోతే ఎన్నికల కమిషన్దా నాకు తెలియదు. కానీ జరగరాని అతి పెద్ద అయితే అతి పెద్ద తప్పు అయితే జరిగింది. ఇప్పుడు దీనికి బలి కాబోతుంది టీడీపీ. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. నాకు Pawan Kalyan గారు, చంద్రబాబు గారు వీళ్ళిద్దరంటే నాకు చాలా చాలా ఇష్టం, గౌరవం. పాపం ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎస్, పాపం వాళ్ళిద్దరూ ఇబ్బంది పడుతున్నారు. కానీ భయపడుతుంది, వణికిపోతుంది, అల్లాడిపోతుంది మాత్రం టీడీపీ. ఏందండి,
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఎన్నికలు జరుగుతుంటే ఏపీలో అరవై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఐదు పార్లమెంట్ that means Lok Sabha నియోజకవర్గాలలో janasena పోటీ చేయనటువంటి చోట గాజు గ్లాస్ సింబల్ వేరే వాళ్ళు కేటాయించారు. టీడీపీ నెత్తినోరు మొత్తుకుంది ఈరోజు కోర్టులో. ఏంటండి అసలు ఇది? టీడీపీ, janasena, బీజేపీ కలిసి అలయన్స్లో భాగంగా ముందుకెళ్తున్నాం. Then నూట డెబ్బై స్థానాల్లో ఆటోమేటిక్గా టీడీపీ పోటీ చేస్తున్నట్టే, janasena పోటీ చేస్తున్నట్టే, బీజేపీ పోటీ చేస్తున్నట్టే. ఓన్లీ ఇరవై ఒక్క స్థానాలు అసెంబ్లీలో వచ్చేసి janasena, రెండు పార్లమెంట్ స్థానాలు వచ్చేసి janasena అని మీరు అసలు ఎలా అనుకుంటున్నారు? అది కరెక్ట్ కాదు కదా. ఎన్నికల కమిషన్ ఈ విషయంలో ఎందుకు తొందరపాటు చర్యలకు తీసు దిగింది? అరవై రెండు అసెంబ్లీ స్థానాలు, ఐదు పార్లమెంట్ స్థానాలకి ఇండిపెండెంట్గా వేరే వేరే చిన్న చిన్న పార్టీలకు గ్లాస్ సింబల్ని కేటాయిస్తారా? ఇప్పుడు మేము కూటమిలో భాగంగా ఉన్నాం. ఇప్పుడు అక్కడ టీడీపీ అభ్యర్థి నించున్నాడు, సింబల్ సైకిలు. అక్కడ గాజు గ్లాస్ సింబల్ ఉండకూడదు. ఎందుకు? janasena వాళ్ళు అక్కడ పోటీ చేయట్లేదు, ఎందుకు? కూటమిలో భాగంగా కాబట్టి. అప్పుడు గాజు గ్లాస్ సింబల్ అక్కడ కనిపించిందంటే ఒక సామాన్యుడు, నిరక్షరాస్యుడు, పాపం కొంచెం అయోమయంలో ఉన్నటువంటి కుర్రోడు, ఎవరో పెద్దోళ్ళు, అరే janasena సింబల్ రా, పోటీ చేశారా ఇక్కడ అని దానికి ఓటేస్తే టీడీపీకి పడాల్సినటువంటి ఓటు అక్కడ ఇండిపెండెంటో లేదన్నప్పుడు ఏదో చిన్న పార్టీ నుంచి పోటీ చేసిన వాళ్ళకు పడ్డట్టా కాదా? అక్కడ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? జనసేనకు ఓటేస్తున్నామని ఓటేసినట్టు వాళ్ళు. బట్ ఓటు పడింది వరకు జనసేనకు కాదు, వేరే వాళ్ళకి. ఇప్పుడు వేరే వాళ్ళకి పడింది అంటే జనసేనకు పడాల్సిన ఓటు అక్కడ క్యాండిడేట్ బీజేపీనో టీడీపీనో కనుక అయినట్టయితే నష్టం వారికే కదా. ఇప్పుడు గతంలో మీరు తీసుకున్న రెండు వేల పద్నాలుగు మంగళగిరికి సంబంధించి ఆళ్ళ రామకృష్ణారెడ్డి కేవలం పన్నెండు ఓట్ల తేడాతో గెలిచాడండి. అండ్ రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడ సెంట్రల్ వచ్చేసి మల్లాది విష్ణు వచ్చేసి పదిహేడు పదిహేడు ఓట్లు ఇరవై ఐదు ఓట్లు ఎంత అంతే. అలా మీరు గతంలో కూడా తీసుకోవచ్చు. ఒక ఓటు, రెండు ఓట్లు, మూడు ఓట్లు తేడాతో గెలిచినటువంటి వాళ్ళు, ఓడినటువంటి వాళ్ళు ఎందరో.
ఇంకేముంది గెలిచేసాడు అనుకుంటే తీరా ఇండిపెండెంట్ ఓట్లు ఎక్కువ పడ్డాయి, గెలవాల్సిన వాడు ఓడిపోయాడు. అసలు గెలవని కూడా గెలవడు, అసలు అవకాశం లేదనుకున్నాడు, గెలిచేశాడు. ఎలా ఏంద్రా అంటే ఇదిగో గతంలో కారు సింబల్ను పోలినటువంటి సింబల్ ఒక ఇండిపెండెంట్కి ఇచ్చారు, అది truck symbol, road roller symbol. ఇంకేముంది అతనికి వేస్తారు. ఇండిపెండెంట్కి వచ్చి నాలుగు వేల ఓట్లు ఐదు వేల ఓట్లు వచ్చింది ఎక్కడ తెలంగాణలో. Then ఓపెన్గానే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్నారు, కారును పోలిన సింబలుగా ఆ ట్రాక్టర్ను రోడ్డు రోలర్ను ఈ ఎన్నికల కమిషన్ ఇండిపెండెంట్ కేటాయించారు. పాపం చాలామంది తెలిసి తెలియక అదే కారు సింబల్ అని చెప్పేసి దానికి గుద్దేశారు. ఇంకేమి మా పార్టీ క్యాండిడేట్ ఓడిపోయాడు, అవతల ఉన్న వాళ్ళు గెలిచారు, ఇండిపెండెంట్ వచ్చేసి ఇదిగో ఓట్లు చీల్చేశాడు అన్నది గతంలో చెప్పింది. అలా ఏపీలో కూడా మొన్నటికి మొన్న నేనే వీడియో ఇచ్చా. పిఠాపురంలో కొణిజేటి Pawan Kalyan, కొణిదెల Pawan Kalyan, తర్వాత కానుమూరు Pawan Kalyan చెప్పేసి ముగ్గురు పోటీ చేస్తున్నారని, ఒకరికేమో పెన్ను స్టాండ్ ఇచ్చారని, ఒకరికేమో గాజు గ్లాస్ ఇచ్చారని, ఒకరికేమో బకెట్ ఇచ్చారని, మూడు చూస్తే ఒకలాగే ఉన్నాయని, ఇంకేమి Pawan Kalyan కి వచ్చేసి ఓడిపోబోతున్నాడు, ఈ ఓట్లు చీలిపోబోతుందని చెప్పేసి రకరకాల హడావుడి చేస్తే అన్న, ఒరే అయ్యా నామినేషన్ ఉపసంహరణే జరగలేదు, ఇంకా అసలు ఎలక్షన్ సింబల్స్ ఎవడు కేటాయించలేదు, ఈలోపు ఎవరు ఈ రకంగా వైరల్ చేస్తాడు, ఇంత చిల్లరగా లేదురా బాబు నేనే అన్నా ఆ రోజు. ఆ రోజు అన్న కూడా రీజన్ ఏంటి, ఆ సింబల్ని పోలి ఉంటే ఓట్లు చీలుతారన్నమాట నిజమేరా బాబు, ఆ సింబల్స్ కేటాయించలేదు నేను అన్నా. ఇప్పుడు చూస్తే దేవుడా, ఈ ఎన్నికల కమిషన్ పిచ్చి లేపింది అసలు. అసలు అలా ఎలా కేటాయించింది? అధికారంలో ఉందేమో BJP, that means N D A, వాళ్ళని కాదని అవునన్నా కాదన్నా నేను ఓపెన్గానే అంటున్నా, వాళ్ళని కాదని ఎన్నికల సంఘం స్వతంత్రంగా ఏదైనా నిర్ణయం తీసుకుందంటే ఎక్కడో అరుదు, ఎప్పుడో టీఎన్ శేషన్ ఉన్న సమయంలో అలా జరిగింది. ఆ తర్వాత తీసుకుంటూ ఉన్నట్టయితే ఏ ఎన్నికల కమిషనర్గా ఉన్నా, ఏ ఎన్నికల కమిషన్ అయినా ఆబ్వియస్లీ అవునన్నా కాదన్నా, తెలుసో తెలియకో, ముందో వెనకో, ఎలానో అటో ఇటో ఎన్నికల కమిషన్కు సంబంధించి కేంద్రంలో అధికారంలో వాళ్ళకి సంబంధించి ఎక్కడో అక్కడ లింక్ కనెక్ట్ అవుతూనే ఉంది. సో ఆ వేలో గాజు గ్లాస్ సింబల్ ఇండిపెండెంట్కి మీరు ఎవరికి కేటాయించదని ఒక మాట చెప్పినా, అండ్ ఆల్రెడీ ఎన్డీఏలో భాగం వాళ్ళకి కేటాయించారు కాబట్టి then remaining Janasena కాకుండా వేరే వాళ్ళు పోటీ చేస్తున్న చోట గాజు గ్లాస్ సింబల్ కేటాయిస్తే అది కాస్త ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగింది కాబట్టి సో మేము కేటాయించడం ఒక మాట చెప్తాడు వద్దంటాడా? ఆ మొక్క చెప్పండి అయ్యా చెప్పండి అయ్యా అని టీడీపీ janasena మొత్తం కూడా ఈరోజు కోర్టులో ఎన్నికల కమిషన్ సింపుల్గా ఆల్రెడీ గుర్తులు కేటాయించేసాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఆల్రెడీ ఈఎంలు సంబంధించేసి ఆర్మీ వాళ్ళకి కూడా చెప్పేసాం అన్నట్టుగా ఆర్మీ వాళ్ళకి చెప్పానట్టుగా చెప్పేశారు. అంటే ఏం లేదు, అయిపోయింది. ఇంకా చివరి కోర్టు వచ్చేసి రేపు తీర్పు చెబుతా ఉన్నారు. ఎన్నికల కమిషన్ చాలా క్లారిటీగా చెప్పింది, ఆల్రెడీ ప్రాసెస్ అంతా అయిపోయింది, ఇప్పుడు కానీ వీళ్ళకి కానీ మీరు ఫేవర్గా తీర్పు ఇచ్చినా మేము కానీ వీళ్ళకి సపోర్ట్గా సరే గాజు గ్లాస్ సింబల్ ఇండిపెండెంట్కి ఇచ్చాయని చూసారా, అరవై రెండు ఐదు మొత్తం అరవై ఏడు మందికి దాన్ని తీసేస్తామని చెప్పినా again and again again and again ఇట్లా పిటిషన్లు ఏవటి వస్తూనే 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 ఉంటాయి. ఇది అయ్యేది కాదు, ఇక ఎన్నిక జరిగేది కాదు. సో అయిపోయింది ఇంకంతే. మీరు ఎప్పుడో ముందే మేలుకోవాల్సింది, ఎప్పుడో చెప్పాల్సింది. క్లియర్గా కామన్ సింబల్ ఇది, గాజు గ్లాసు జనసేనదే, వేరే ఎవరికి కేటాయించట్లేదు అని కూడా క్లియర్గా చెప్పిందండి జన ఎన్నికల కమిషనే. కోర్టులో కూడా కోర్టు కూడా అదే చెప్పింది. మరి ఎలా కేటాయించారు ఏంద్ర అంటే, లేదు లేదు వారు పోటీ చేసినట్టు వాళ్ళు కేటాయించాం, వారు పోటీ చేయనటువంటి చోట వేరే వాళ్ళు కేటాయిస్తున్నాం, అది తప్పేం కాదు అంటారు. అనకూడదు కానీ ఒకటో రెండో అయితే అనుకోవచ్చు, కానీ అరవై రెండు అసెంబ్లీయా, ఐదు పార్లమెంటా, ఇంత దారుణమా, ఇంత దుర్మార్గమా? సీరియస్లీ అండి, నాకైతే అస్సలు నచ్చలేదు. రేపు మరి కనీసం కోర్టు అయినా సరే ఈ ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా అల్లల్లాడిపోతున్నాం ఈ టీడీపీకి కొంచెం మేలు చేసే విధంగా తీర్పిచ్చుదాం, చూద్దాం. ఇక్కడ టీడీపీకి మేలు కాదు, ప్రజాస్వామ్యానికి మేలు చేకూర్చే విధంగా తీర్పు ఇస్తుందని చెప్పేసి ఆశిద్దాం. బట్ ఎన్నికల కమిషన్ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు ఆ సింబల్ని మిగతా ఇండిపెండెంట్ నుంచి విత్డ్రా చేయించడం ద్వారా వచ్చే నష్టమైతే ఏముండదని ఒకసారి ఆలోచించండి.